ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. 8919763872 www.sanatanjal.in.
గుండెలు బద్దలయ్యే వార్త ఇది. సామాన్యుడి ఆశలపై నీళ్లు చల్లే వార్త ఇది. బంగారం, పసిడి, పుత్తడి పేరు ఏదైనా సరే ఇప్పుడు దీని రేటు వింటే మాత్రం గుండె దడపుట్టాల్సిందే. నిన్న మొన్నటి దాకా ఒక రేట్ అనుకుంటే ఈరోజు తెల్లవారేసరికి సీన్ మొత్తం మారిపోయింది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కనీవిని ఎరగని రీతిలో బంగారం ధర భగ్గుమంది. ఒక పక్క పెళ్లిళ్ల సీజన్, మరో పక్క ముంచుకొస్తున్న అవసరాలు. సరిగ్గా ఇదే టైంలో బంగారం ధరలు సామాన్యుడి నడ్డి విరుస్తున్నాయి. తులం బంగారం ఏకంగా 1,27,910 రూపాయలు దాటేసింది. అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కేవలం బంగారం మాత్రమే కాదు, వెండి కూడా తన ప్రతాపం చూపిస్తోంది. కిలో వెండి కొనాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిందేనా అనే రేంజ్ లో 1,76,000 రూపాయల వద్దకు చేరింది. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది? రాత్రికి రాత్రే బంగారం ఎందుకు ఇంతలా పెరిగింది? అమెరికా ఫెడరల్ రిజర్వ్ తీసుకున్న నిర్ణయం ఏంటి? మధ్యతరగతి వాళ్ళు ఇప్పుడు బంగారం కొనాలా లేక తగ్గేదాకా ఆగాలా? నిపుణులు ఏమంటున్నారు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. ముందుగా తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం, వెండి రేట్స్ ఎలా ఉన్నాయంటే, హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఈ రోజు రేట్లు చూస్తే కళ్ళు బయర్లు కమ్మడం ఖాయం. సాధారణంగా మనం ఆభరణాలు చేయించుకునే 22 క్యారెట్ల బంగారం ధర నిన్నటితో పోలిస్తే ఒక్కరోజు ఏకంగా 800 రూపాయలు పెరిగింది. దీంతో 10 గ్రాముల ధర 1,17,250 రూపాయలకు చేరింది. అంటే జీఎస్టీ, మేకింగ్ ఛార్జీలు, తరుగు అన్ని కలుపుకుంటే తులం గొలుసు చేయించుకోవాలంటే దాదాపు 1,30,000 చేతిలో ఉండాల్సిందే. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర విషయానికి వస్తే దీని ధర ఏకంగా 870 రూపాయలు పెరిగి 10 గ్రాముల ధర 1,27,910 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. కేవలం హైదరాబాద్ మాత్రమే కాదు, విజయవాడ, విశాఖపట్నం, వరంగల్ ఇలా అన్ని ప్రధాన నగరాల్లోనూ ఇదే రేటు కొనసాగుతోంది. బంగారం దారిలోనే వెండి కూడా పరుగులు పెడుతోంది. ఈ రోజు ఒక్కరోజే కిలో వెండిపై ఏకంగా 2,000 రూపాయల వరకు పెరిగింది. దీంతో ప్రెసెంట్ మార్కెట్లో కిలో వెండి ధర రికార్డు స్థాయిలో 1,76,000 రూపాయల వద్ద పలుకుతోంది. కాళ్ల పట్టీలు కొనాలన్నా, వెండి గ్లాసులు కొనాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి. సరే, రేట్లు పెరిగాయని మనకు అర్థమైంది. కానీ అసలు ఎందుకు పెరుగుతున్నాయి? దీని వెనుక ఉన్న అసలు కారణాలేంటి? అంతర్జాతీయంగా జరుగుతున్న కుట్రలేంటి? ఇది మనం తెలుసుకోవాలి. ప్రధానంగా మూడు బలమైన కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది అమెరికా ఫెడరల్ రిజర్వ్ నిర్ణయం. అమెరికాలో వడ్డీ రేట్లు తగ్గించబోతున్నారనే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. మీకు సింపుల్ గా చెప్పాలంటే, ఎప్పుడైతే అమెరికా బ్యాంకులు వడ్డీ రేట్లు తగ్గిస్తాయో అప్పుడు ఇన్వెస్టర్లు డాలర్ మీద పెట్టుబడి పెట్టడం ఆపేసి బంగారం వైపు మల్లుతారు. ఎందుకంటే బంగారం ఎప్పుడు సేఫ్ హెవెన్.
ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గిస్తుందన్న ఒక్క వార్త ప్రపంచం మొత్తం బంగారం కొనేలా చేసింది. అదే మన కొంప ముంచింది. రెండవది అంతర్జాతీయ యుద్ధ వాతావరణం. ఇజ్రాయెల్, ఉక్రెయిన్, మిడిల్ ఈస్ట్ ఎక్కడ చూసినా యుద్ధ మేఘాలే. దేశాల మధ్య గొడవలు జరిగినప్పుడు కరెన్సీ విలువ పడిపోతుంది అనే భయంతో దేశాల సెంట్రల్ బ్యాంకులు టన్నుల కొద్దీ బంగారాన్ని కొని దాచుకుంటున్నాయి. డిమాండ్ పెరిగింది, సప్లై తగ్గింది, ఆటోమేటిక్గా రేటు పెరిగింది. మూడవది రూపాయి విలువ పతనం. అంతర్జాతీయ మార్కెట్లో డాలర్తో పోలిస్తే రూపాయి విలువలో వస్తున్న మార్పులు కూడా బంగారం ధరలపై ప్రభావం చూపిస్తున్నాయి. మనం బంగారం ఇంపోర్ట్ చేసుకుంటాం కాబట్టి డాలర్ రేట్ పెరిగినా మన దగ్గర బంగారం రేట్ పెరుగుతోంది. ఈ రేట్ల పెంపు కేవలం నంబర్స్ మాత్రమే కాదు, ఇది మధ్యతరగతి తండ్రి ఆవేదన. ఇంట్లో ఆడపిల్ల పెళ్లి పెట్టుకున్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? 2 నెలల క్రితం బడ్జెట్ వేసుకున్న వాళ్లకు ఇప్పుడు లక్షల్లో తేడా వస్తోంది. కొంచెం రేటు తగ్గాక కొందాంలే అని వాయిదా వేసుకున్న వాళ్ళు ఇప్పుడు లబోదిబోం అంటున్నారు. ఒక తులం బంగారం కొనాలంటే ఒక సామాన్య ఉద్యోగి 6 నెలల జీతం దాచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ఇప్పుడు ఏం చేయాలి? నిపుణులు ఏమంటున్నారు? ఇది తాత్కాలికమేనా లేక ఇంకా పెరుగుతుందా అనేది ఒకసారి చూస్తే, బులియన్ మార్కెట్ నిపుణుల అంచనా ప్రకారం రాబోయే రోజుల్లో బంగారం ధర 10 గ్రాములకు 1,30,000 రూపాయలు దాటినా ఆశ్చర్యం లేదంటున్నారు. అమెరికా ఎన్నికలు, యుద్ధాలు సద్దుమణిగే వరకు ఈ ఒడిదొడుకులు తప్పవు. మీకు అత్యవసరంగా ఇంట్లో పెళ్లిళ్లు, శుభకార్యాలుంటే రేటు గురించి ఆలోచించకుండా అవసరానికి తగ్గట్టు కొనుక్కోవడం మంచిది. ఎందుకంటే తగ్గుతుందనే గ్యారంటీ లేదు. కానీ కేవలం ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే కొంచెం వెయిట్ చేసి మార్కెట్ కరెక్షన్ వచ్చినప్పుడు కొనడం బెటర్ అని నిపుణులు సూచిస్తున్నారు. అలాగే గోల్డ్ బాండ్స్ లేదా డిజిటల్ గోల్డ్ వైపు చూడడం కూడా ఒక మంచి ఆప్షన్. ఇక వచ్చే ఏడాది గోల్డెన్ ఇయర్ కాబోతోంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ప్రకారం ప్రతి ఏటా బంగారం ధర సగటున 10 నుండి 15% పెరుగుతూ వస్తోంది. కానీ 2026లో ఇది 20% పెరిగినా ఆశ్చర్యం లేదంటున్నారు. 2026లో బంగారం ధర పెరగడానికి మొదటి ప్రధాన కారణం అమెరికా వడ్డీ రేట్ల తగ్గింపు. ఇది కాస్త టెక్నికల్ గా అనిపించినా సింపుల్ గా చెప్తాను వినండి. అమెరికాలో వడ్డీ రేట్లు తగ్గితే ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్టర్లు డాలర్లను అమ్మేసి బంగారాన్ని కొంటారు. డాలర్ విలువ తగ్గిన ప్రతిసారి బంగారం విలువ పెరుగుతోంది. ఇది చరిత్ర చెప్పిన సత్యం. 2026లో అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను భారీగా తగ్గించే అవకాశం ఉంది. అదే జరిగితే బంగారం రాకెట్లా దూసుకెళ్తోంది. ఇక రెండవ కారణం జియో పొలిటికల్ టెన్షన్స్. ప్రపంచం ఇప్పుడు ప్రశాంతంగా లేదు. రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, పాలస్తీనా, రేపు ఇంకో దేశం. యుద్ధం వస్తే కరెన్సీ నోట్లు చిత్తు కాగితాలతో సమానం. కానీ బంగారం ఎప్పుడు రాజే. దేశాల మధ్య అనిశ్చితి కొనసాగినంత కాలం ప్రభుత్వాలే టన్నుల కొద్దీ బంగారాన్ని కొని దాచుకుంటాయి. చైనా సెంట్రల్ బ్యాంక్ ఇప్పటికే రికార్డు స్థాయిలో బంగారం కొంటోంది. డిమాండ్ పెరిగింది, సప్లై లిమిటెడ్ గా ఉంది. మరి రేటు పెరగక ఏమవుతోంది? ఇక మన భారతదేశం విషయానికి వస్తే మన రూపాయి విలువ డాలర్తో పోలిస్తే పడిపోతూనే ఉంది. మనం బంగారాన్ని విదేశాల నుంచి డాలర్లలో కొంటాం.
రూపాయి విలువ పడిపోయిన ప్రతిసారి మనం ఎక్కువ డబ్బులు చెల్లించి బంగారం కొనాల్సి వస్తుంది. దీనికి తోడు ఇండియాలో పెళ్లిళ్ల సీజన్ డిమాండ్ ఏనాడు తగ్గదు. రేటు ఎంత ఉన్నా మన వాళ్ళు కొనడం మానరు. ఈ డిమాండ్ కూడా రేట్లు పెరగడానికి ఆజ్యం పోస్తోంది. ఇదండి ఇవాల్టి బంగారం వెండి రేట్ల పరిస్థితి. మరి ఈ రేట్ల పెంపుపై మీ అభిప్రాయం ఏంటి? సామాన్యుడు బంగారం కొనగలడా? ప్రభుత్వం ట్యాక్సులు తగ్గించాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో చెప్పండి. అలాగే మన Koluguri 24/7 News TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.